ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశంలో ఈరోజు సంఖ్యాయుగంలో ఇరవై ఆరవ శ్లోకం నుంచి ఇరవై తొమ్మిదవ శ్లోకం వరకు అర్జునుని ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనకు ఏ విధమైన జ్ఞానోదయం కలిగించాడో తెలుసుకుందాం. ఇరవై ఆరవ శ్లోకం అథ చైనం నిత్య జాతకం నిత్యం వా మనుష్యమృతం అంటే చావు పుట్టుకలు జీవికి సహజమని తెలిసి వాటిని ఎలాగైనా తప్పించుకోలేనప్పుడు వివేకవంతుడు దాని గురించి ఆలోచించడు. కాబట్టి అర్జున, నువ్వు కూడా చింతించడం ఉచితం కాదు అని చెబుతూ ఇరవై ఏడో శ్లోకంలో జాతస్య హి ధ్రువ మృత్యు, జన్మించిన ప్రతి జీవి మరణించవలసిందే. ఎల్జిఎన్ చర్చ్ యార్డ్లో బ్రిటిష్ రచయిత లాంగ్ ఫిలో శ్మశాన వాటికకు వెళ్ళడానికి మన హృదయ వాయిద్యాలు కొట్టుకుంటున్నాయి అని వ్రాశారు. చావు పుట్టుకల గురించి నిర్దిష్టమైన అవగాహనకే ఈ విధంగా చెప్పారు. ధ్రువం జన్మ మృత్యుశ్చ చ, మరణించిన వారికి పుట్టుక తప్పదు. కాబట్టి తస్మాత్ అపరిహర్యే అర్ధే, దీనిని తప్పించుకోలేవు. నత్వం శోచితుం అర్హసి, అందుచేత దుఃఖించడం అవివేకం అని చెప్తూ ఇరవై ఎనిమిదవ శ్లోకంలో ఆత్మ శరీరాన్ని ధరించినప్పుడు భౌతికంగా నీ ఉనికి లేదు, మధ్యలో కనిపిస్తావు, మరలా చివరకు నశిస్తావు. అవ్యక్తాదివి భూతాని అంటే ముందుగా లేనిది పసిబిడ్డ పుట్టింది, అది అంత క్రితం ఎక్కడుంది? రూపం లేకుండా ఉంది, భౌతికంగా ప్రకటితం కాలేదు. వ్యక్త మాధ్యాని భారత, మధ్యలో భౌతికంగా అభివ్యక్తమైంది. అవ్యక్త నిధనాని యవ, మరణించాక మరలా అవ్యక్తానికి చేరుకుంటుంది. తత్ర కా పరిదేవన, దీనిని గురించి బాధపడి దుఃఖించాల్సిందేముంది? మహాభారతంలో ఋషి సనత్కుమారుడు ఇదే సత్యాన్ని తెలియజెప్పాడు. ఆదర్శనాత్ అపితః పునశ్చ ఆదర్శనం గతః, భౌతిక చక్షువులతో చూడలేని స్థితి నుంచి వచ్చాం, మళ్ళీ అలాంటి స్థితికే వెళ్తాం. మరి చూస్తున్న దానికి ఎందుకు ఇంత దుఃఖం, ఉత్సాహం? దీనికి చాలా ఉత్తేజితమవడం దేనికి? ముందు కనపడదు, తర్వాత కనపడదు, మధ్యలో చూడగలుగుతున్నాం. చాలా కష్టమైన విషయం. ఎంతవరకు అర్థం చేసుకుంటే అంతవరకే అర్థం చేసుకుని చేయవలసిన దాన్నే చేస్తూ వెళ్ళు. ఇది చాలా సూక్ష్మమైన విషయం. దీనికి కొంత గ్రహణ శక్తి కావాల్సి ఉంది. దీనినే ఇరవై తొమ్మిదవ శ్లోకంలో చెప్పబడింది. ఆశ్చర్యవతస్యతి అన్న ఈ శ్లోకం కొంతమంది దీన్ని అద్భుతమైనదిగా, ఆశ్చర్యమైనదిగా చూస్తుంటారు. కొంతమంది ఆశ్చర్యంగా చెబుతుంటారు, మరికొంతమంది ఆశ్చర్యంగా వింటుంటారు. శృత్యా అపి ఏనం వేదనచ ఏవ కచ్చిత్, వినిన తర్వాత కూడా దీని గురించి ఏమీ అర్థం కాదు. ఇది చాలా రహస్యమైంది, మానవ బుద్ధికి అతీతమైంది. ఆత్మ ఉంది, కానీ దాన్ని పరిశీలించడానికి ప్రయత్నిస్తే అది ప్రతిఘటిస్తుంది.
ఏష సర్వేషు భూతేషు గూఢః, అన్నిటిలోనూ ఉంది కానీ నిగూఢంగా ఉంది. ఆత్మ నా ప్రకాశతే, ప్రకటితం కాదు. కఠోపనిషత్తు మూడవ అధ్యాయంలో పన్నెండవ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. కానీ మనం ఆధ్యాత్మిక అనుభూతిని పొందగలం, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలం. ఈ ఆత్మ సాక్షాత్కారానికి ప్రయత్నించడమే మనం చేయవలసింది. మనలో ఈ ఆత్మప్రకాశం కొద్దిగా వ్యక్తమైన ఇతర వ్యక్తుల పట్ల మన ప్రవర్తన పూర్తిగా మారుతుంది. మనం అందరినీ ప్రేమించగలుగుతాం. బ్రిటిష్ భౌతిక శాస్త్రవేత్త రాబర్ట్ బ్రౌనీ వేదాంత భావనలతో ప్రభావితమైన ఒక గ్రంథం రాశారు. ఆ గ్రంథానికి ఆయన the imprisoned splendour అని పేరు పెట్టారు. స్వామి రంగనాథానంద కలకత్తాలోను మెల్బోర్న్లోను వారిని కలిశారు. ఆయన వేదాంత బోధనలకు చాలా ప్రభావితులయ్యాడు. ఆస్ట్రేలియాలో వేదాంత భావనను ప్రచారం చేయడానికి ఒక ఆశ్రమాన్ని కూడా స్థాపించారు. తర్వాత ఆయన గతించారు. ఈ అద్భుతమైన విషయాలు ఎలా ఆశ్చర్యకరంగా వ్యాప్తిస్తున్నాయో మనం గమనించవచ్చు. ముండకోపనిషత్తులోను, ఋగ్వేదంలోను, కఠోపనిషత్తు రెండవ అధ్యాయంలో కూడా ఈ ఆశ్చర్యమనే విషయం వస్తుంది. జీవశాస్త్రంలో కూడా ఒక చిన్న కణం నుంచి జరుగుతున్న అభివృద్ధి ఆశ్చర్యకరంగా ఉంటుంది. జీవకణం సృష్టి, కణ విభజన, కణ వ్యాకోచమంతా ఆశ్చర్యకరంగా ఉంటుంది. భౌతిక శాస్త్రంలో పదార్థ విభజనలో అణువులోని గొప్ప శక్తి కూడా ఆశ్చర్యమే. ప్రకృతిలోనికి లోతుగా తరచి చూసినప్పుడు ఎంతైతే ఆశ్చర్యంగా భావిస్తామో అదేవిధంగా మానవుల్లోనికి వెళ్ళి పరిశీలిస్తున్నప్పుడు అంతే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ మానవుడే ఒక అద్భుతం అంటాడు షేక్స్పియర్. మానవుల్లోని ప్రకృతిని చూస్తూ దాన్ని తెలుసుకుంటూ దాన్ని అధిగమించే శక్తి ఉంది. శరీరంలో వివిధ అవయవాలన్నీ విడివిడిగా పనిచేస్తూ అవన్నీ కలిసి సమైక్యంగా శరీరాన్ని నిలపడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మనస్తత్వ శాస్త్ర పరిధిలోంచి చూసిన మెదడు పనిచేసే విధానం, మెదడులో కణాలన్నీ కలిసి బాహ్య ప్రపంచానికి ఏ విధంగా ప్రతిస్పందిస్తున్నాయన్నది గొప్ప ఆశ్చర్యంగా ఉంది. అన్నిటికంటే శారీరక మానసిక వ్యవస్థకు ఆవల సూక్ష్మంగా ఉన్న ఆత్మ ఈ అనంత సృష్టిలో పరిమాణంలో అత్యంత అల్పమైన ఉనికి గల మానవుల్లో ఉండడం ఆశ్చర్యంగా ఉంటుంది. శివుడే స్వస్వరూప ఔన్నత్యాన్ని తెలుసుకున్న వెంటనే పట్టరాని ఆనందంతో నృత్యం చేశాడని శ్రీరామకృష్ణ అన్నారు. మానవుల్లో ఉన్న శివాత్మ యొక్క యథార్థం అనంతమైంది. దాన్ని ఏ గ్రంథాలు వర్ణింపజాలవని స్వామి వివేకానంద అన్నారు. మనిషిలో ఏదో ఉంది అన్న అనుమానమే ఈ ఆశ్చర్యకరమైన అవగాహనకు దారి చూపి మన మహర్షుల చేత ఈ అద్భుత సత్యాన్ని కనుగొనేలా చేసింది. పద్దెనిమిదవ శతాబ్దపు ఫ్రెంచి తత్వవేత్త పాస్కల్ అనంతం నన్ను పూర్తిగా కప్పివేసి ఒక ఇసుక రేణువుగా చేసిన నా ఆలోచన పరిధి నుంచి సృష్టిని తెలుసుకోగలిగానన్నది మహాశ్చర్యంగా ఉంది అన్నాడు. అలాగే బుద్ధుడు కూడా ఆత్మానుభూతిని పొంది ఆశ్చర్యచకితుడయ్యాడు. అందుచేత నిన్ను నువ్వు కించపరుచుకోకు. మనం పిల్లలకు బాల్యంలోనే ఈ విషయాన్ని తెలిపితే పెద్దవారయ్యాక దాని అనుభూతిని వారు కూడా పొందగలుగుతారు. ఆశ్చర్యో వక్త కుశలోస్య లబ్ధ ఆశ్చర్యో జ్ఞాత కుశలానుశిష్ట. ఇది కఠోపనిషత్ రెండవ అధ్యాయం ఏడవ శ్లోకం. ఆత్మను గురించి చెప్తున్న గురువు ఆశ్చర్యంగా చెప్తుంటాడు. ఆత్మను గురించి వింటున్న శిష్యుడు కూడా అద్భుతమైన దానిని గురించి వింటున్నట్లు ఆశ్చర్యంగా వింటాడు. వీరిద్దరూ ఒకే స్థాయికి చేరినప్పుడు అనుభూతిని పొందగలరు. మనం దీనిని బుద్ధితోనూ ఆలోచనతోనూ గ్రహించలేము. కాబట్టి నిశ్శబ్దంగా ధ్యానం చేస్తూ దీన్ని ఆరాధించడం ఒక్కటే మనం చేయగలిగింది. సత్యం యొక్క నిజస్థితి ఇది. అది మనకు చాలా దగ్గరగా ఉంది. మరలా మన ఆలోచనలకు అందనంత దూరంగానూ ఉంది. మూర్ఖులకు దూరంగాను జ్ఞానులకు దగ్గరగాను ఉంటుంది. ఈ నిగూఢమైన దానిలోనే మన స్వేచ్ఛ ఉంది. దాని అనుభూతికి తెచ్చుకున్నప్పుడు నీకు స్వేచ్ఛ లభిస్తుంది. ఈ స్వేచ్ఛ అన్ని స్వేచ్ఛల కన్నా ఉన్నతమైంది. స్వేచ్ఛలకే స్వేచ్ఛ. అన్ని సుఖాలు ఉండి కూడా స్వేచ్ఛాపరుడివి కాకుండా ఉండి ఉండవచ్చు. ఏ సుఖాలు లేక పేదవాడివై చాలా స్వేచ్ఛ కలిగి ఉన్నవాడివి కావచ్చు. ఈ అనుభూతి అద్భుతమైంది. అది ఎటువంటిదో ముప్పయో శ్లోకంలో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.